Welcome to Suman TV. Yatra 2 movie అయితే రిలీజ్ అయిపోయింది. అయితే ఈ మూవీకి సంబంధించి మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జీవిత చరిత్ర ఆధారంగా ఈ మూవీని తీసినట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే ఈ మూవీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యారెక్టర్లో మమ్ముట్టి గారు, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్లో హీరో జీవా నటించడం జరిగింది. అయితే ఈ మూవీని చూసి వచ్చినటువంటి వాళ్ళు లేదా ఈ మూవీ మీద సాధారణ ప్రజల యొక్క ఒపీనియన్ ఏంటో అడిగి తెలుసుకుందాం. ఒకవేళ ఈ మూవీ చూసినట్లయితే ఈ మూవీ మీద వాళ్ళకు ఉండేటటువంటి ఒపీనియన్ ఏంటి, మూవీని ఎలా తీశారు, మూవీని మూవీలాగే చూడాలా లేదా రాజకీయాలకి ముడిపెట్టారా, ఇవన్నీ కూడా వాళ్ళ మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
సార్ నమస్తే, Yatra 2 మూవీ చూసారండి?
చూసాను మేడం,
మూవీ ఎలా ఉందండి?
చాలా బాగుంది మేడం. రియల్గా అయితే యాత్ర 1 ఒకలాగా ఉన్నది, Yatra 2 కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాగ వచ్చారు, రాజకీయంలో ఎలాగ ప్రవేశించారు, అతను ఎంపీ స్థానం నుండి ఎమ్మెల్యే ఒక 2 స్థానాల నుండి అది రాజీనామా చేసి బై ఎలక్షన్కి వెళ్ళడం, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగా తేవడం, సోనియా గాంధీని అధిష్టానం ఎలాగా ఎదిరించడం కూడా రియల్గా చాలా బాగుంది ఈ మూవీలో చూపించారు. కార్యకర్తలు అంటే పాదయాత్రలో కూడా అంటే ఒక్కో స్టోరీలో అతని జీవిత చరిత్ర అంటే రాజకీయంగా ఎలాగా రావడం జరిగిందో మొత్తం బాగానే చూపించారు మేడం.
ప్రతిపక్షాన్ని కానివ్వండి లేదా కాంగ్రెస్ కానివ్వండి ఎక్కువగా ఏమైనా తిట్టినట్టు చూపించారు?
లేదు మేడం, అంటే సోనియా గాంధీ నుండి వాళ్ళ నాన్నగారు చనిపోయిన నుండి ఎలాగా ఇతను ముఖ్యమంత్రి అవ్వమంటే ఒప్పుకోవడం, వాళ్ళ అధిష్టానం అందరూ 154 మంది సంతకాలు పెట్టి ఢిల్లీ పంపిస్తే వాళ్ళు నో చెప్పడం, నో చెప్పిన నుండి తర్వాత జగన్మోహన్ రెడ్డి యాత్రకు వెళ్ళినప్పుడు నో వాళ్ళు కూడా అధిష్టానం చెప్పడము, అతను డైరెక్టర్ రాజకీయంలోకి రావడము, పులివెందు నుండి కడప నుండి ఇతను పోటీ చేయడం ఎంపీగా.
సార్ ఆయన పాదయాత్ర ఆ టైంలో షర్మిల గారు కూడా చాలా వరకు ఆయన పక్కనే ఉండి సపోర్ట్ చేశారు. కానీ ఈ మూవీలో షర్మిల గారి కోసం ఎక్కడైనా చూపించడం కానీ క్యారెక్టర్ని చూపించారు?
అంటే రియల్గా అయితే రాజశేఖర రెడ్డి స్టోరీను తర్వాత జగన్మోహన్ రెడ్డి స్టోరీయే ఈ మూవీలో తీయడం జరిగింది. కానీ షర్మిల స్టోరీ అంటే తీయలేదు, అందులో యాక్షన్ చేయలేదు. కానీ రియల్ అయితే జగన్మోహన్ రెడ్డి ఎలాగొచ్చారు, అతని పార్టీ ఎలాగ స్థాపించారు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగొచ్చింది అనేసి ఈ మూవీలో చూపించడం జరిగింది. ఆ ఢిల్లీ అధిష్టానాన్ని సోనియా గాంధీని ఎలాగ ఎదిరించారు, వీళ్ళందరూ కలిసి కూడాను జగన్మోహన్ రెడ్డికి 2014లో ఒక ఎత్తు ఒక చూపించారు. 2019లో వీళ్ళందరూ కలిపేసి ఓడించడానికి చూశారు. చూసిన తర్వాత 23 మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కొనడం కూడా జరిగింది. ఆ స్టోరీలు కూడా చెప్పడం జరిగింది. కానీ అలా కాకుండా ఏంటంటే డైరెక్టర్ ఎలాగొచ్చారు, జగన్మోహన్ రెడ్డి ఎలాగ ముఖ్యమంత్రి అయ్యారు, ఈ స్టోరీలో మాత్రం బాగానే చూపించారు ఈ మూవీలో.
మూవీ చూసారా?
చూసాం మేడం, చాలా బాగుంది, చాలా అద్భుతంగా తీశారు సినిమా అయితే మాత్రం.
ఎలా ఉందా?
ఇది శ్రీకాకుళం జిల్లా ఎమ్మెల్యేలకి ఒక నిదర్శనం, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఒక నిదర్శనం. చాలా బాగుంది సినిమా మాత్రం. వెన్నుపోటు పడడం అంటే తనకు రాదు కాబట్టి వెన్నుపోటు పొడిచిన వాళ్ళకి ఎవరు ఓట్లు వేయరు కాబట్టి ఈసారి మాత్రం ధర్మప్రసాదరావు గారు ఇక్కడ మినిస్టర్ మాకు కావాలి రియల్గా.
రియల్గా జరిగింది తీశారు మేడం. రియల్గా జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రియల్గా లైఫ్లో ఏం జరిగిందో యాజ్ టీజ్గా అది తీశారు మేడం. ఎందుకంటే ఈ హీరో పాత్రలో మాత్రం హీరో కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి లాగే ఉన్నారు. ఆయన చూస్తే జగన్మోహన్ చూసినట్టు ఉంది Jiiva గారికి.
చూశాను, ఇప్పుడే చూసి వస్తున్నాను. చాలా బాగుంది. ఇది ఫస్ట్ యాత్ర చూశాను, సెకండ్ యాత్ర కూడా చూశాను. ఫస్ట్ యాత్ర అనేది రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా ఆయన తాలూకా పరిపాలన విధానం, ఆయన ఒకసారి మాట ఇస్తే తప్పనటువంటి తత్వం అవి చూపించారు. తర్వాత ఈ 2లో నేను చూశాను, రాజశేఖర రెడ్డి గారిని చూపిస్తూ మళ్ళీ జగన్ తండ్రికి ఇచ్చిన మాట కోసం, ప్రజలకు ఇచ్చినటువంటి మాట కోసం ఆయన మడమ తిప్పని నైజం పర్ఫెక్ట్గా చూపించారు. అంటే ఒక యువతకి ఒక సందేశం, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంత పెద్దలు ఇన్ఫ్లుయెన్స్ చేసినా మనం ముందుకు వెళ్ళాలి, ఎలాగైనా పోరాటం చేసి విజయాన్ని సాధించాలి అన్నదానికి తార్కాణమే యాత్ర 2. ఇది నెక్స్ట్ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీకి, జగన్కి మళ్ళీ సీఎం చేసేటువంటి ఎంతో ఉపకరిస్తుంది ఈ సినిమా అని నేను భావిస్తున్నాను.
Yatra 2 మూవీ చూసారండి? చూసారు.
చూసాం మేడం.
ఎలా ఉంది?
సినిమా అయితే చాలా బాగుంది. ఇంకోసారి ఈ ప్రభుత్వం వస్తే ఇంకా డెవలప్ చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు మీకు మా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ నేను కోరుకుంటున్నాను.
అంటే ఈ మూవీ వలన ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది అనుకుంటున్నారు?
ఎఫెక్ట్ ఏం లేదు. ఇది చూసిన తర్వాత మరి కొంచెం జనం ఓట్లు వేయాలని ఆనందంలో కోరుకుంటానే ఇంకోసారి ఈ మూవీ న్యూస్ పరంగా జనాలకి ఎక్కిస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. దాని సినిమా అయితే చాలా బాగుంది. దానికి ఎంతే సస్పెన్స్ మూవీలో అయితే జగన్ పాత్ర ఏమో చాలా బాగుంది.
మూవీలో ఏం నచ్చిందండి?
చూపించిన మెయిన్ ఆ తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూపించిన పాత్ర అయితే చాలా బాగుంది. దాన్ని మించి అంటే దాని ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ నాన్న ప్రతి అడుగుని నేను విన్నాను, నేనున్నాను ఆ పదంతో ఇంకా చాలాగా అదే విధంగా నడుచుకుంటూ ఆ పార్టీని గెలిపించుకున్నారు.
సార్, Yatra 2 మూవీ చూసారా?
చాలా చూసి చాలా బాగానే ఉంది.
మూవీలో మీకు ఏం నచ్చిందండి?
జగన్ పాత్ర నచ్చింది బాగా. డైరెక్టర్ గారు బాగా చేశారు, ఉన్నది ఉన్నట్టుగా చేశారు, ఎవరిని విమర్శించలేదు, చాలా చక్కగా తీశారు. అందరూ చూడాలని కోరుకుంటారు.
సినిమాలో షర్మిల గారిని చూపించారండి ఎక్కడైనా?
లేదు, ఎక్కడా చూపించలేదు. ఆయన వేస్ట్, చూపించడం వేస్ట్.
దాని మీద మీరు ఏమంటారు?
ఆయన చేసింది ఏంటుంది, ఆవిడ చేసింది, ఆయన చేసింది ఏంటి లేదు. మళ్ళీ జగనే కంపల్సరిగా వస్తాడని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడే Yatra 2 మూవీ చూసి వస్తున్నాను. వైఎస్ జగన్ గారి క్యారెక్టర్ని మరియు క్రెడిబిలిటీని కంటికి కనిపించినట్టు చాలా స్పష్టంగా 70 mm స్క్రీన్ మీద చూపించిన డైరెక్టర్ Mahi V Raghav గారికి మా జగన్ అన్న అభిమానులు అందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్!
సార్, మీరు జగన్ గారి అభిమానిగా మూవీని చూసారా లేదంటే సినిమాటిక్ గా మూవీ బాగుందని చెప్తారా?
సినిమాటిక్ గా కూడా యాజ్ పర్ అన్ని టెక్నీషియన్స్ అందరూ కూడా చాలా బాగా చేశారు. అదేవిధంగా జగన్ అన్న లైఫ్ స్టోరీని కూడా చాలా క్లియర్ కట్గా ఉన్నది ఉన్నట్టుగా, ఏది ఎక్కువ కాదు ఏది తక్కువ కాదు అన్నట్టుగా కూడా సినిమాని చాలా పర్ఫెక్ట్గా చేశారు.
జీవా గారి యాక్టింగ్ ఎలా ఉంది?
Jiiva గారి యాక్టింగ్ కూడా బాగుంది, మమ్ముట్టి గారిది కూడా చాలా బాగుంది.
సో ఈ మూవీలో షర్మిల గారిని ఎక్కడ చూపించలేదు?
అసలు చూపించలేదండి. అది ఎందుకు చూపించలేదు అనేది మరి మనకు కూడా తెలియదు. షర్మిల గారిని అయితే చూపించలేదు. తను ఆల్రెడీ ఉన్న సీన్స్ కూడా తీసేశారు, చూపించలేదు.
చాలా నీట్గా ఒక జగన్ని మేము చూస్తున్నట్టే Jiiva గారు యాక్ట్ చేశారు. ముందుగా డైరెక్టర్ని హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఎక్కడ ఏ బ్యాడ్ వర్డ్స్ ఏమీ లేకుండా చాలా నీట్గా ఒక జగన్ గారి గురించి తెలుసుకోవాలంటే Yatra 2 చూస్తే తెలిసిపోద్ది. ఆటోమేటిక్గా ఎవడైనా సరే నెగిటివ్ ఫ్యాన్స్ ఉంటే ఆయనకు అనుకూలంగా మారిపోతారు.
అసలు లేదు.
ఎలక్షన్ మూవీ ఏంటంటే జగన్ గురించి తెలుస్తుంది. అసలు జగన్ గారి వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఎందుకు సీఎం అయ్యాడు, ఆయన అయితే
ఎలక్షన్ ప్రభావితం చేయడం కోసం అయితే మాత్రం ఈ సినిమా తీసినట్టు ఎక్కడ కూడా మనకి అసలు 1% కూడా అనిపించలేదు.
మనకు చూపించిందంతా మనకు చూపించిందంతా బిఫోర్
19
2019 ఎలక్షన్స్ ఆయన ఏం చేశాడు, ఎందుకు ఎలా గెలిచాడు, ఆయన ప్లానింగ్ ఏ విధంగా చేసుకున్నాడు, చాలా స్పష్టంగా చాలా నీట్గా చూపించారు. సినిమాలో నెగిటివ్ వర్డ్స్ కానీ ఏవైనా నెగిటివ్ కామెంట్స్ కానీ ఏమీ లేవు.
నిర్లక్ష్యాన్ని కూడా ఎక్కడ ఎక్కువ ఓవర్ లేదు.
ఎక్కువ ఓవర్ లేకుండా యాజ్ మనకి ఇది జరిగిన స్టోరీ అంతా మనకు తెలిసిందే, బట్ చాలా క్లారిటీతో చూపించారు డైరెక్టర్ గారు.
షర్మిల గారిని ఎక్కడైనా చూపించారా?
షర్మిల గారిని ఎక్కడ చూపించలేదు, కేవలం జగన్ గారిని అపోజిషన్గా చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళిద్దరినే చూపించారు.
షర్మిల లేదు మేడం, షర్మిల ఒకసారి చూపించలే. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు కోసమే చూపించారు.
ఆయన కూడా బ్యాడ్గా ఏం చేయలేదు, ఆయన ఆలోచన ఎలా ఉంటుంది, ఈయన ఆలోచన ఎలా ఉంటుంది అనేది చూపించారు. జగన్ గారి వ్యక్తిత్వం గురించి చాలా నీట్గా తెలుసుకున్న చిత్రం.
షర్మిల చూపించదు మేడం, మామూలు రొటీన్ కామనే
అంటే ఉన్నది ఉన్నట్టు చూపించారు అన్నారు కదా, అలాంటప్పుడు షర్మిల గారిని కూడా యాడ్ చేయాలి కదా, చేయలేదు.
ఉన్నది చూపించారు. లేదు ఏం మనకి మరి ఆ సబ్జెక్ట్ మనకు తెలియదు మేడం, ఎందుకు మరి బ్యాడ్ ఉంటుందేమో చూపించలేదు. సినిమా బాగుంది మేడం.
మీ ఊళ్ళో జగన్ వ్యక్తిత్వం, జగన్ చేసే కార్యక్రమాలు, పేదల పట్ల నిష్పక్ష లేకన్నా పేదల ప్రభుత్వం అండి వైఎస్ఆర్ ప్రభుత్వం. ప్రభుత్వం విషయంలో చాలా బాగుంది. అలాగే సినిమా కూడా చాలా బాగుందండి.
సార్, Yatra 2 మూవీ చూసారండి?
లేదు, ఇంకెళ్తాను, బాగుంటుందని అనుకుంటాను. మరి యాక్చువల్గా నిన్నే బెనిఫిట్స్ వేసారట విజయవాడలో, అంటే మా ఎమ్మెల్యే గారు చెప్తారు చాలా బాగుంది చూడండి అనేసి.
బాగుంటుంది అనుకుంటున్నాం.
అంటే మీరు పార్టీ పరంగా వెళ్ళాలనుకుంటున్నారు
అలగట్లేదండి, చూడాలని ఇది చూడాలని అనుకుంటున్నాం.
అలాగే లేదు మామూలుగా.
సార్? మీరు Yatra 2 మూవీ చూసారా?
వెళ్తానమ్మా మూవీకి కంపల్సరీ వెళ్తాను, చూడాలి ఒకసారి.
ఎలా ఒక కామన్ మ్యాన్ గా వెళ్ళాలనుకుంటున్నారా లేదా సీఎం గారి ఫ్యాన్ గా వెళ్ళాలనుకుంటున్నారా?
అలాగే కాదు, మామూలుగా చూద్దామనేసి ఒకసారి చూడాలి, సినిమా బాగుందని అంటున్నారు, చూడాలనేసి.
ఏంటండి?
1 చూసాం మేడం, 2 బాగుంటుందా ఏమో అని అలాగా.
ఓకే.
1 బాగుంది, 2 ఒకసారి ఎలాగ ఉంటుందో ఏంటి సస్పెన్స్.
ఓకే. యాత్ర 2 మూవీని సినిమాలాగే చూస్తారా, లేదు రాజకీయాలకు అనువదించి చూస్తారా?
అలాగే సినిమాలాగా చూస్తాం,
సినిమాలే చూస్తాము, సినిమాలే చూస్తాం.
ఓకే, సో మూవీ లాగే చూస్తారు.
సినిమాలాగా మూవీలాగే చూస్తాం. అప్పుడు అర్థమవుతుంది కదా ఏంటనేది మ్యాటర్ ఏంటి అది.
సో Yatra 2 మూవీ మీద అయితే మాత్రం భిన్న అభిప్రాయాలు వినబడుతున్నాయి. ఆల్రెడీ చూసిన వాళ్ళు లేదా వైఎస్ఆర్సీపీ అభిమానులు మాత్రం సినిమా బాగుంది, జగన్మోహన్ రెడ్డి ఏ కష్టాలు అయితే పడ్డారో ఆయన రాజకీయాల్లోకి రావడానికి అదంతా కూడా రియలిస్టిక్ గా చూపించారని అంటున్నారు. అయితే మరికొంతమంది మాత్రం మేము సినిమా లవర్స్ గానే మూవీని చూస్తున్నాము, మూవీకి రాజకీయాలకి అనువదించాల్సిన అవసరం లేదు, ఇది ఓట్ల మీద ఎలాంటి ప్రభావం చూపించదు, మేము కేవలం సినిమాటిక్ గా మాత్రమే చూస్తున్నామని చెప్తున్నారు.